చేతిలో చిల్లి గవ్వలేక ఈ నటి ఎదుర్కొన్న కష్టాలు అన్నీ ఇన్నీ కావు. ఒకప్పుడు చెత్త ఏరుకున్న ఈ నటి ప్రస్తుతం బుల్లితెరపై స్టార్ స్టేటస్తో దూసుకుపోతుంది. అప్పుడు కష్టాలు వచ్చాయి కదా అని నచ్చిన ఫీల్డును వదిలేసి వెళ్ళిపోలేదు. తాను కోరుకున్న జీవితం కోసం పోరాడింది. తన దగ్గరకు వచ్చింది చిన్న పాత్ర, పెద్ద పాత్ర అనేది చూడలేదు. తాను కోరుకున్న జీవితం కోసం పోరాడింది. స్క్రీన్పై ఒక్క నిమిషం కనిపించినా చాలు అనుకునేది. ఆ తపనే ఇప్పుడు కెమెరా ఫోకస్ మొత్తం తనపైనే ఉండేలా చేసింది. divyanka tripathi ఒకప్పుడు పేస్ట్ డబ్బాలు అమ్ముకొని బతికిన ఈ యువతి ఇప్పుడు అత్యధిక రెమ్యునరేషన్ తీసుకునే టీవీ నటిగా గుర్తింపు పొందింది. దివ్యాంక ఒకే సీరియల్లో 6 సంవత్సరాలు నటించి టీవీ ఆడియన్స్కి దగ్గరైంది. ఒకప్పుడు కనీసం ఇంటికి కావాల్సిన సరుకులు కొనడానికి కూడా డబ్బులు లేక, పెంపుడు జంతువుకు తిండి పెట్టడానికి కూడా కష్టపడిన ఈ నటి ఇప్పుడు లగ్జరీ లైఫ్ గడుపుతోంది. ఇప్పుడు divyanka tripathi పేరు తెలియని హిందీ టీవీ ప్రేక్షకులు లేరు. డిసెంబర్ 14, 1984లో భోపాల్లో పుట్టింది. చిన్నప్పటి నుంచి నటి కావాలన్న ఆసక్తితో మోడలింగ్ వైపు వచ్చింది. అలా యాంకర్, మోడల్గా divyanka tripathi గుర్తింపును సంపాదించుకున్నారు. 2005లో దివ్యాంక మిస్ భోపాల్గా కిరీటాన్ని అందుకుంది. ఈ బ్యూటీ టెలివిజన్ ప్రయాణాన్ని ఇండియాస్ బెస్ట్ సినీ స్టార్ కీ ఖోజ్ అనే రియాలిటీ షోతో ప్రారంభించింది. ఆ షోలో ఒక పోటీదారుగా పాల్గొంది. Bani Main Teri Dulhan serial success సాధించటంతో ఆమె కెరీర్ పరంగా వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. అయితే ఊహించని విధంగా తర్వాత రోజుల్లో సీరియల్ ఆఫర్లు తగ్గాయి. Khana Khazana, Mrs and Mr Sharma, Allahabadwale, Chintu Chinki Aur Ek Badi Si love story వంటి అనేక సీరియల్స్, రియాలిటీ షోలలో నటించింది. క్రమంగా చిన్న పాత్రలు కూడా రాకపోవటంతో ఆమె రోడ్డుపై చెత్త ఏరడం మొదలుపెట్టారు. ఏ హై మొహబ్బతే సీరియల్తో దివ్యాంకకు ఛాన్స్ వచ్చింది. అందులో ఆమె నటనతో బాగా ఫేమస్ అయింది. ఆ సీరియల్ సక్సెస్ కావటంతో ఆమె రెమ్యునరేషన్ సైతం అమాంతం పెరిగింది. దివ్యాంక పారితోషికం ప్రస్తుతం లక్ష నుంచి 1.5 లక్షల రూపాయల రేంజ్లో ఉంది. 2017 ఫోర్బ్స్ సెలబ్రిటీ జాబితాలో దివ్యాంక చోటు సంపాదించింది. కెరీర్ విషయంలో, వ్యక్తిగత జీవితంలో దివ్యాంక ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నారు. 2016 సంవత్సరంలో వివేక్ దహియాను పెళ్లి చేసుకున్నారు. అభిమానులు ఈ జంటను ప్రేమగా దివేక్ అని పిలుస్తారు. అయితే ఇటీవల దివ్యాంక ఇచ్చిన ఇంటర్వ్యూలో తాను ఫేస్ చేసిన ఇబ్బందులను చెప్పుకొచ్చింది. కెరియర్ స్టార్టింగులో ఇంత కష్టపడిందా అని చర్చలు మొదలయ్యాయి. ఒకప్పుడు నెలవారీ బియ్యం, పప్పు వంటి సరుకులు కొనడానికి, తన పెంపుడు కుక్కకు తిండి పెట్టడానికి కూడా డబ్బు లేదని ఆమె చెప్పుకొచ్చింది. అప్పట్లో నా దగ్గర ఒక కుక్క ఉండేది. దానికి తిండి కూడా సరిగా పెట్టలేకపోయాను. బిల్లులు కట్టాలి కదా. ఇలాంటి చిన్న చిన్న విషయాల కోసం రోజూ పోరాటం జరిగేది. అవకాశాలు వెతుక్కుంటూ చిన్న పాత్రే అయినా సరే నాకు ఇవ్వండి అని అందరినీ వేడుకునేదాన్ని.
అని దివ్యాంక చెప్పింది. ఇదే ఇంటర్వ్యూలో దివ్యాంక మరో ఆసక్తికరమైన విషయం చెప్పింది. డబ్బు సంపాదించటానికి టూత్పేస్ట్ డబ్బాలను సేకరించి వాటిని అమ్మేదట. టూత్పేస్ట్ డబ్బాలు కూడా పారేసేదాన్ని కాదు. ఒక్కొక్కదానికి రూపాయైనా వస్తుందని అనుకునేదాన్ని. వాటిని ఎక్కడో ఒకచోట భద్రంగా ఉంచి తర్వాత ఆ స్క్రాప్ అమ్మి డబ్బు సంపాదించేదాన్ని. కష్టాల్లో మన మెదడు పనిచెయ్యాలి. డబ్బు సంపాదించటానికి మార్గాలు వెతకాలి అని దివ్యాంక తన జీవితంలోని కష్టాలను వివరించింది. అన్ని కష్టాలు పడ్డా ఏనాడూ గివప్ చేయలేదు దివ్యాంక. అందుకే ఇప్పుడు టెలివిజన్ పరిశ్రమలో అత్యధిక పారితోషికం తీసుకునే హీరోయిన్స్లో ఒకరిగా ఎదిగింది. ఈ అందాల తార సింగిల్ ఎపిసోడ్కి ₹1.5 లక్ష తీసుకుంటుందట. ఇప్పుడు 40 కోట్ల రూపాయలకు అధిపతి ఈ దివ్యాంక. ప్రస్తుతం సీరియల్స్లో బిజీగా గడిపేస్తూ లగ్జరీ లైఫ్ను ఎంజాయ్ చేస్తోంది.